లక్ష్మీ, సరస్వతి, పార్వతిల ఏకాత్మక రూపమే వధువు. అలాగే త్రిమూర్తుల దివ్య స్వరూపం వరుడుగా పరిగణిస్తారు. అటువంటిది సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే వరుడుగా మారి పార్వతీదేవి వధువు రూపంలో స్వామివారి చేతిని అందుకున్న వేళ వేద మంత్రాలు, మంగళ వాయిద్యాలు, పసుపు కుంకుమ తలంబ్రాలు, పారాణితో ముత్తైదువులు, దేవదేవుళ్లే దగ్గరుండి వీరి కళ్యాణం జరిపించారా అన్నంత అంగరంగ వైభవంగా మన వీరాంజనేయ మరియు నీలకంఠేశ్వర స్వామివారి దేవాలయంలో కార్తీక మాసం సందర్భంగా నీలకంఠుడిగా పిలవబడే పరమేశ్వరుడికి, పార్వతీదేవికి కళ్యాణం జరిపించారు.
యజ్ఞం ఓం దేవీ పార్వతీ అయం ముహూర్త శుభ భూమి పాదకాః ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభేత్.
ఇలా అనకండి. ప్రణవస్య పరబ్రహ్మ రుదిః. అమ్మ మీరు కూడా ప్రణవస్య పరబ్రహ్మ రుదిః పరమాత్మా దేవత దైవీ గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోగః. ప్రాణాయామం చేయండి. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మనః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో అక్షతలు చేతిలో పట్టుకోండి, ఎడమ చేతిలో వేసుకోండి. వారికి కూడా పెద్దవాళ్ళకు కూడా అక్షతలు ఇవ్వండి. ఎడమ చేతిలో పెట్టుకొని ఆ కుడి తొడపైన సంకల్ప ముద్రలో ఉండండి. శుభాభ్యదయా శుభే శోభనే మంగళే ముహూర్తే
అత్ర పృథివ్యాయాం జంబూద్వీపే భరతఖండే మేరోః దక్షిణే దిగ్భాగే
భరతవర్షే శతాబ్దే ఏవం శ్రీదేవత్యవాక్య విప్రవేశే
గంగా గోదావరియోర్మధ్యదేశే
భగవద్భాగవత ఆచార్య సన్నిధి షష్ఠి సంవత్సరాణాం మధ్యే
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే శరదృతో ఇందువాసరే
దక్షిణాయనే కార్తీకమాసే ఏవో కృష్ణపక్షే అద్య ఏవమో దశమ్యాం శుభదిదో వాసరః వాసరస్థో ఇందువాసరే శుభనక్షత్రే శుభకరణే
శుభవాసరే శుభయోగే ఏవం గుణవిశేషణవిధాయామస్యాం శుభతిథో
అస్య శ్రీ భగవతో దేవదేవోత్తమస్య
శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య
షష్ఠి సంవత్సరాణాం మధ్యే
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే శరదృతో ఇందువాసరే
దక్షిణాయనే కార్తీకమాసే ఏవో కృష్ణపక్షే అద్య ఏవమో దశమ్యాం శుభదిదో వాసరః వాసరస్థో ఇందువాసరే శుభనక్షత్రే శుభకరణే
శుభవాసరే ఏవం గుణవిజేతరవిద్ధాయామస్యాం శుభదివో
అస్య శ్రీ భగవతో దేవదేవోత్తమస్య
శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య
ఓం శ్రీ కైలాస శిఖరవాసిన స్వామినః ఏవం శ్రీ పార్వతీ పరమేశ్వర స్వామినః కృపయా సంకల్పిత ఏవం శ్రీ కార్తీక మాసేషు పర్వదినేషు అద్య విశేషతః శ్రీ పార్వతీ పరమేశ్వర స్వామినః తిరుకల్యాణ మహోత్సవారాధన కర్మణః యజమానస్య గోత్రోద్భవస్య
నామధేయస్య.
ఆసీద్ సదాధార పృథివీమ్యా హృదయమాం తస్మై దేవాయ హవిషా విధేమ సత్యర్థ వృద్ధ్యర్థ అభ్యుదయార్థం చ ఏభిః శ్రీవైష్ణవే మహాజనైః సహ భగవద్వాసుదేవ ఏవో శ్రీ శివపార్వతీ కళ్యాణ మహోత్సవారాధనార్థం కర్మ కరిష్యే. నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థ మహాగణాధిపతి ఆరాధనం కరిష్యే. తదంగ పాత్రాసాధనం మూలే స్థితో బ్రహ్మ మధ్యే మాత్రగణా స్మృతాః కుక్షోదస్సాగరా సర్వే సప్తద్వీపా వసుంధర. పసుపు కుంకుమ వేయండి. హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమాది పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. సర్వోపచారాన్ సకలోపచారాన్ సమర్పయామి. సర్వార్థదోషం పరికల్పయామి. ఆపో వా ఇదగో పైన చేయి పెట్టండి. ఆపో వా ఇదగో సర్వం విశ్వాపో నమాపో మృదమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాపశ్చందాగస్యాపో జ్యోతిగస్యాపో యజోగస్యాప సత్యమాప సర్వా దేవత ఆపో భూర్భువస్సువరాపో గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. అపాంపతయే కలుషస్థవరుణాయ నమః. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాదు అని చెప్పేసి ఆ యొక్క విఘ్నేశ్వరుణ్ణి ప్ర- ప్రధానమైనటువంటి భగవంతుణ్ణి ప్రార్థన చేయండి. మరలా తిరిగి ఎలాంటి ఆటంకాలు లేకుండా ప్రతి సంవత్సరం ఇలా భగవంతుడు స్వామివారి యొక్క కళ్యాణం చేసుకునేటువంటి శక్తి మనకి కలిగించాలి అని ప్రార్థన చేసుకోండి విఘ్నేశ్వరుణ్ణి. ఆ యొక్క విఘ్నేశ్వర భగవానుడిని మనస్ఫూర్తిగా ఆరాధించండి. ఇక్కడ మంత్రపూరితంగా ఆహ్వానం చేస్తాం. ఓం గణానా అని చెప్పి ఆ యొక్క విఘ్నేశ్వరుణ్ణి ప్ర- ప్రధానమైనటువంటి భగవంతుణ్ణి ప్రార్థన చేయండి. మరలా తిరిగి ఎలాంటి ఆటంకాలు లేకుండా ప్రతి సంవత్సరం ఇలా భగవంతుడు స్వామివారి యొక్క కళ్యాణం చేసుకునేటువంటి శక్తి మనకి కలిగించాలి అని ప్రార్థన చేసుకోండి విఘ్నేశ్వరుణ్ణి. ఆ యొక్క విఘ్నేశ్వర భగవానుడిని మనస్ఫూర్తిగా ఆరాధించండి. ఇక్కడ మంత్రపూరితంగా ఆహ్వానం చేస్తాం. ఓం గణానా భవస్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ధ్యాయామి ధ్యానో సమర్పయామి ఆవాహయామి
ఆసనం సమర్పయామి.
ఓం శ్రీమన్మహాగణాధిపతి దేవతాభ్యో నమః.
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
శ్రీమ ఎదురుగా కళ్యాణ మండపంలో ఉన్నటువంటి భక్తాగ్రేసులందరూ కూడా లోపల వచ్చి కూర్చోవలసిందిగా కోరుతున్నాము. ఆలయ పరిసర ప్రాంతంలో ఉండేటువంటి భక్తాగ్రేసులంతా కూడా ఆ యొక్క స్వామివారి కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. కావున అందరూ కూడా వచ్చి కూర్చోవలసిందిగా కోరుతున్నాం. శ్రీమన్మహాగణాధిపతి దేవతాభ్యో నమః.
వస్త్రార్థం అక్షతాని సమర్పయామి.
శ్రీమన్మహాగణాధిపతి దేవతాభ్యో నమః.
యజ్ఞోపవీతార్థం అక్షతాని సమర్పయామి.
శ్రీమన్మహాగణాధిపతి దేవతాభ్యో నమః.
కుంకుమాని పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. దేవతాభ్యో నమః.
ప్రధాన దేవతాభ్యో నమః.
శీఘ్రదేవతాభ్యో నమః.
ఓం ప్రథమ పూజ్యాయ నమః.
సర్వసిద్ధిప్రదాయకాయ విఘ్నేశ్వరాయ నమో నమః.
అగరబత్తులు చూపించండి. కీర్తన మేళం. ఓం మూర్ధానం దివో హరతి పృథివ్యా వైశ్వానరమృతాయ జాతమగ్న్యో కవికో సమ్రాజమతి వింజనానామాసన్నా పాత్రం జలయంత దేవాః సాక్షాత్ దీపారాధన ప్రధాన అపాన వ్యాన ఉదాన సమాన బ్రహ్మణే స్వాహ. సర్వోపచారాన్ సకలోపచారాన్ సమర్పయామి. అధ మంగళ నీరాజన దీపం సందర్శయామి. గట్టిమేళం. ఓం మానో హి గోదే చారవేదో గామస్మం పురుషం జగత.
అగప్రదక్షిణాగ శ్రియా మా పరిపాలయ.
ఓ రాజంచ విరాజంచాభిశ్రీర్యాజన గృహే
రాష్ట్రస్య యా ముఖే తయా వాసగో సృజామసి.
జై బోల్ వరుణ భగవాన్. ఆవాహిత శ్రీ శుద్ధికరణ దేవతా సుప్రీతః
సుప్రసన్నః వరదా భవంతు.
సుప్రీతః సుప్రసన్నః వరదా భవంతు. స్వామినః మనస్సమాధీయత ప్రసీదంతు భవంతః. భవద్భిః అనుజ్ఞాతః పుణ్యం పుణ్యాహం వాచయిష్యే. భగవతో బలేన భగవతో నక్షత్రాణి
శాంతి
శాంతి శాంతిరేవ శాంతి శాంతిర్మేనస్తు శాంతిః. ఓం ఇది ప్రణవేన కుంభముత్థాప్య జై బోల్ పార్వతీ పరమేశ్వర భగవాన్ కీ. ఏతేభ్యః శ్రీ వైష్ణవేభ్యః
ఏతేభ్యః శ్రీ వైష్ణవేభ్యః బ్రాహ్మణేభ్యః వేదవిద్భ్యః నామేభ్యః వాసుదేవ పుణ్యాః వాచన మంత్ర జప దక్షిణ మమ మనసి
బ్రాహ్మణేభ్యః వేదవిద్భ్యః నానా వాసుదేవ పుణ్యాః వాచన మంత్ర జప దక్షిణ మమ మనసి ఉత్సాహ ఋషిబంధవే. పార్వతీ పరమేశ్వర స్వామి Govinda. ఓం విశ్వేత్వారేతవనేత ప్రవాచ్యాయ జగద్ధ భగవన్నింద్ర దున్వతే పారావతంయత్తు హృతం హృతం వర్తవావృణో శరభాయ హృదిబంధవే. స్వామివారికి ద్వితీయ యజ్ఞోపవీత ధారణ జరుగుతుంది. చూసి తరించండి. యజ్ఞోపవీత శ్రీ సదాశివాయ నమో నమః. అందరూ కూడా చూసి తరించండి. జై బోల్ పార్వతీ పరమేశ్వర భగవానికి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్ మంత్రశుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీత ధారణ ముహూర్తః శుభముహూర్తో అస్తు. ప్రధాన యాజమాన్యామి అహోదాస్యామః.
అహోదాస్యామి అహోదాస్యామః
తరుత్వా పార్వతీ మండపం గత్వా బ్రువతే చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
చతుస్సాగరపర్యంతం చతుర్వేద శాఖాధ్యాయిని
సాగరాద్యాదిని చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
ఆస్యవావద్ధారంజారుషే నైరచంద్రయారుషే చక్రవరాన్విత పరమానంద చిదాకార పరవాసుదే
ప్రవరాన్విత పాదాలని ప్రక్షాళన గావిస్తున్నారు. అందరూ కూడా తిలకించవలసిందిగా కోరుతున్నాను. నమోస్వనంతాయ సహస్రమూర్తయే సహస్ర పాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. శ్రీ సహస్రకోటి యుగధారిణ ఓం నమ ఇతి. శ్రీ పరమేశ్వర స్వామినః పాద ప్రక్షాళన ముహూర్తః శుభముహూర్తో येन భూతస్తరతి విస్రవాణి తేన పవిత్రేణ శుద్ధేన భూత అధిపాత్మానమనాదిందరేమ. శుభగో శుభమస్తు. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమో నమః. పాద ప్రక్షాళన అనుగ్రహ కృపా కటాక్ష ఫల సిద్ధిరస్తు. పుష్పాన్ని సమర్పించండి. లేచి నిల్చోండి అయ్యా. స్వామినః సకలాభరణై స్వర్జితమస్తు అథ మధుపర్క స్వామివారికి పెరుగు తేనె కలిపినటువంటి మిశ్రమాన్ని మధుపర్కాన్ని సమర్పిస్తున్నారు. అందరూ కూడా చూసి తరించండి. అందరికీ ఒకసారి ఇలా చూపించండి అయ్యా. జై బోల్ పార్వతీ పరమేశ్వర భగవానికి. ఓం మధుమాధవ్యం పరమన్నాద్యం వీర్యో తేనాహం మధునోమధవ్యేన పరమేన్నాద్యేన వీర్యేణ పరమో మధుపర్కో మధుపర్కో మధుపర్క. స్వామి వారికి మధుపర్కపు వస్త్రాలను సమర్పిస్తున్నారు ఆ యొక్క ఇరువురు దంపతులైనటువంటి వారు. అయ్యా మీ గోత్రము?
త్రికూట శరవణ పౌత్రి హిమవంత శర్మణః చతుర్దశ భువనాధీశ్వరి అఖిలాండ
పౌత్రీ పుత్రీ కోటి బ్రహ్మాండ నాయకీం పార్వతీ పరమేశ్వర స్వామిని పార్వతీ నామ్ని వరార్థినీం కన్యా. చెప్పండి. వృణీధ్వం వృణీమహే అహోదాస్యామి అహోదాస్యామః
వృణీధ్వం వృణీమహే అహోదాస్యామి అహోదాస్యామః
సామ్రాజ్యమిదస్యామి
అహోదాస్యామి అహోదాస్యామః.
అహోదాస్యామః. తదక్త్వా పార్వతీ మండపం గత్వా బ్రువతే చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
చతుస్సాగరపర్యంతం చతుర్వేద శాఖాధ్యాయిని
సాగరాద్యాదినీం చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
ఆస్యవావతారంజారుషే నైరజత్రయారుషే పరమానంద చిదాకార పరమాసు
ప్రవరాన్విత ఓం సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్యో రాజ్యం ఆరాజ్యమాధిపత్యమయో యతస్కారం బలావంతం ప్రభుత్వో
రాజమేవ రాజాధిపతిర్బభూవ
సంగీర్ణబాణ స్వపకేర్ణబాణ సుమంగళ్యో సతతం దీర్ఘమాయో.
తదా పాద ప్రక్షాళనం కుర్యాత్.
పాదాలని ప్రక్షాళన గావిస్తున్నారు. అందరూ కూడా తిలకించవలసిందిగా కోరుతున్నాను. నమోస్వనంతాయ సహస్రమూర్తయే సహస్ర పాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. శ్రీ సహస్రకోటి యుగధారిణ ఓం నమ ఇతి. శ్రీ పరమేశ్వర స్వామినః పాద ప్రక్షాళన ముహూర్తః శుభముహూర్తో. కన్యాదానం ఒక్కటి చేస్తే చాలట ఆ యొక్క కైలాస ప్రాప్తి చెందుతుంది అని చెప్పేసి అర్థమైందా అండి? కేనాపి భాగ్య విశేషేణ ఇదానీ మనుష్య జన్మ ప్రాప్తవతః. ఏ జన్మలో ఏ భాగ్యం చేసుకున్నామో, పూర్వంగా ఏ జన్మలో నేను పావురంగా పుట్టానో, నక్కగా పుట్టానో, సింహంగా పుట్టానో, పులిగా పుట్టానో, ఏ జంతువుగా పుట్టానో తెలియదు. ఎవరికో ఏదో పుణ్యం చేసి ఉన్నా ఆ పుణ్య విశేషం చేత నాకు ఈ ఈ జ్ఞాన జన్మ ప్రాప్తించింది. ఆ జ్ఞాన జన్మలో నేను ఇక్కడ వరకు భగవంతుని దాకా వచ్చాను.
మనుష్య జన్మ ప్రాప్తించినప్పటికీ భగవంతుణ్ణి పొందేటువంటి యోగ్యత ఎవరికి ఉండదు. అవునా? మన దేశంలో మాత్రమే కర్మభూమి అని అంటారు. అవునా? భారతదేశాన్ని ఏమని అంటారు? అంటారా కర్మభూమి అని? ఎందుకని అంటారు? కర్మని తొలగించినటువంటి యోగ్యత ఈ భూమికి మాత్రమే కలుగుతుంది. పూర్వజన్మ అహంకరిస్తే, కన్యాదానం చేస్తే అన్ని పాపాలు తొలగుతాయట. ఏ పూజ చేసినా, ఎన్ని దానాలు చేసినా, అర్థమైందండి? ఒక కన్యాదానానికి మాత్రమే ఆ యొక్క గొప్ప సంకల్పం. మరి కొంతమంది చెప్తారు ఉత్తమమైనటువంటి దానం ఏ దానం అని అంటే ఏం చెప్తారు? అన్నదానమా, కన్యాదానమా, లేదా సాలగ్రామ దానమా, గోదానమా? గొప్పమైనటువంటి దానాలు అన్నీ అయినప్పటికీ కన్యాదానం ఉత్తమమైనటువంటి దానము. ఎందుకనంటే కర్మని తొలగించుకునేటువంటి యోగ్యత కన్యాదానంలో తప్ప ఇంకెక్కడా దొరకదు. ఎక్కడైనా మీరు అన్నం పెడితే ఆ యొక్క ఫలితం వస్తుంది అనుకుంటున్నారా? ఒక్కసారి తీయండి, బ్రహ్మాండ పురాణంలో ఉంది అన్నదానం గురించి. మరి ఏమన్నా చెప్పబడుతుందా అందులో? మరి కన్యాదానం గురించి ఉంది వేదంలో, దాని గురించి మాట్లాడదామనంటే ఉత్తమ ఎన్ని పూజలు చేసినా ఎన్ని తర్పణాలు చేసినా సాక్షాత్తుగా ఆడపిల్లని దానం చేస్తే కన్యాదాన ఫలితం అనేటువంటిది ఎలా ఉంటుంది? అవునా? కాబట్టి అందుకనే ఆడపిల్లని దానం చేసి ఆ కన్యాదాన ఫలితాన్ని పొంది అల్లుడు గారికి కాలు కడుగుతారా?
మంగళ స్నానాలు, కన్యావరణము, మధుపర్కం, యజ్ఞోపవీత ధారణ, మహాసంకల్పం, కాళ్ళు కడగడం, అలాగే సుముహూర్తం.
వచ్చినటువంటి అల్లుడు గారికి కాలు కడుగుతారా? ఎందుకు? ఏమని కడుగుతారు? ఆయన కడుగుతున్నామని కడుగుతారా? సాక్షాత్తు అందులో నారాయణుని చూడడమో లేదా పరమశివుణ్ణి చూడడమో జరుపుకొని పార్వతీ పరమేశ్వర భగవానికి.
ఓం అథానంతవీర్యస్య శ్రీమదాదినారాయణస్య అచిత్యా పరిమితిశక్త్యా భ్రియమాణస్య మహాజలోక మధ్యే పరిభ్రమమాణానాం అనేక కోటి బ్రహ్మాండానామేకదమే అవ్యక్త ప్రకృతి మహదహంకార ఆకాశవాయ వన్య జల పృథివ్యా వర్ణై సప్తభిరావృతే
అస్మిన్ మహతి బ్రహ్మాండ కరండ మండలే
ఆధారశక్తి శ్రీ వరతిక్కతో పరిప్రతిష్ఠితస్య
అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాది సప్త లోకానాముపరితలే
లోకేన భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యాదిలోక సప్తకానాం అధో భాగే
మహానారాజమాన ఫణిరాజ రాజతేజస్య సహస్ర ఫణామండల మండితే
ఐరావత పుండరీక వామన కుముదాంజన పుష్పదంత సార్వభౌమ సుప్రతీకాఖ్యాఖ్య శుద్ధాదంతోత్తంభితే
లోకాలోకా పర్వతైరావృతే
మాహేంద్రమలయ సఖ్య శక్య మత్తుంజవద్విద్యమారే
మధురాయ కాశీ కాంచీ అవంతికాపురి ద్వారవతి ప్రభృతి పుణ్యక్షేత్రైః గంగా గౌతమీ నర్మదాది పుణ్య నదీభిశ్చ విరాజితే.
శ్రీ భూజావల్లికా సంశ్లేషణాక్రాంత పీఠస్తనాంభోజ పత్రావళి తోరణస్య
శ్రీమదాదినారాయణస్య సకల జగదుత్పత్తి హేతోః భృగుపులస్త్య విపుల ప్రత్యంగిరో మరీచి అత్ర దక్ష వశిష్ఠకాః నవబ్రహ్మణాః
నాభిసరోజే విరాజమానస్య బ్రహ్మణా నియుక్తస్య తేషాం మధ్యే కారణ బ్రహ్మణః
పరమాయుర్వరస తదర్థే జాతే ప్రథమ వర్షే ప్రథమ మాసే ప్రథమ పక్షే ప్రథమ దివసే శని ద్వితీయే జామే తృతీయే ముహూర్తే త్రయోదశ
త్రయోదశఘటికాः
పార్థివకల్ప కూర్మకల్ప బ్రహ్మకల్ప వరాహకల్ప సావిత్రీ కల్పానాం మధ్యే స్వాయంభవ స్వారోచిత ఉత్తమ సహస్ర
శ్రీ శ్వేతవారాహ కల్పే బ్రహ్మరౌద్రభవతి చతుర్దశమన్వంతరే సుమధ్యకల సప్తమే వైవస్వతమన్వంతరే
మత్స్య కూర్మ వరాహ నారసింహ వామన భార్గవ కృష్ణ బౌద్ధ కల్కిదశావతారేషు నవమే బౌద్ధావతారే
కృతయుగే త్రేతాయుగే ద్వాపరయుగే అస్మిన్ కలియుగే
కలియుగే త్రియాతే ద్వాదశ లక్షాయుర్నవతి సహస్రపరిమితే కలియుగే ప్రథమ పాదే యుధిష్ఠిర విక్రమార్క శాలివాహన శుంగ బ్రహ్మలోకే చికీషజ. మరలా చెప్పండి. కన్యాదాన సమయే
కన్యాదాన సమయే గోదాన భూదాన హిరణ్యదాన
గోదాన భూదాన హిరణ్యదాన సాలగ్రామదాన షోడశ మహాదానైః దేవో పరమశివ స్వామినః ప్రీయంతీర్యుత దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే జిగీషజ.
సాలగ్రామదాన షోడశ మహాదానైః దేవో పరమశివ స్వామినః
కన్యాదాన ముహూర్తః శుభముహూర్తో అస్తు. శుభగో శుభమో కీర్తన. కన్యాదాన సంపూర్ణ ఫలావాప్తిరస్తు. పుండరీక మీ అందరికీ కూడా కన్యాదాన ప్రోక్షణ చేయించడం జరుగుతుంది. శ్రద్ధాచిత్తులై
సావధాన
సౌవర్ణ పీఠో లసత
ప్రాకారాంతరహేమాద్రవృద్ధ్యాజ్వల్యమానో హరిః
నిత్యో నిత్యమహోత్సవం బహుళం మాసం చ వక్రోహ.
బలవాన్ బలవాన్ సువర్ణ
సావధాన
సావధాన
అందరికీ కూడా
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చరాష్ట్రండారత్నం ధ్రువం ధ్రువేణ హవిషా.
యస్మై దేవాభిబ్రువన్ ధ్రువం ధ్రువేణ హవిషా స్మై దేవాభిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః సుముహూర్తమస్తు.
ప్రపంచ మానవాళికి శుభప్రదం ఈ పార్వతీ పరమేశ్వర్ల కళ్యాణం.
పార్వతీ మాతీ కీ.
కూడా చప్పట్లు కొట్టాలి గట్టి మేళం. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి దుభగే సంజీవజరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తః శుభముహూర్తో అస్తు. శుభముహూర్తకాలే మాంగళ్యధారణ సమయే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా బల సిద్ధిరస్తు తథాస్తు. ఓం మనో హిమోదేచారమేధో కామస్మం పురుషం జగత్. ఓం మనో హిమోదేచారమేధో కామస్మం పురుషం జగత్ అభిప్రదగ్నాగయ శ్రియామ పరిపాదయా. ఇమం వస్త్రాణి పీవ సావధాధేవో నక్షత్రమందవో హదర్గా. శతం జీవశరదో వర్ధమానయస్య నియమో భవతి శతమితి శతం దీర్ఘమాయుః. శ్రీ స్వామి అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధిరస్తు తథాస్తు.
ఏతత్ సంవత్సరం ప్రారంభే ప్రతి సంవత్సరం వార్షిక కళ్యాణ సేవా సహిత అన్న సమారాధన సేవా ఫల ప్రాప్తి సిద్ధిరస్తు.
తథాస్తు.
వార్షిక యోగ్యతా ఫల సిద్ధిరస్తు.
తథాస్తు.
ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు.
తథాస్తు.
పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు.
తథాస్తు.
వీరాంజనేయ స్వామి దేవత నీలకంఠేశ్వరానుగ్రహ ఫల సిద్ధిరస్తు.
తథాస్తు.
నామధీస్య నాగరాణి నామధీస్య నాగసాయి సహస్రనామధీస్య సహ కుటుంబానాం శివపార్వతీ దేవత సంపూర్ణ అనుగ్రహ యోగ్యతా సిద్ధి ద్వారా అక్షతారోపణం కరిష్యే. శ్రియం భవతు. భక్త మహాశయులకు మనవి. ఈ నెల ఇరవై తొమ్మిదవ తారీఖు కార్తీక మాసంలో చివరి ఘట్టం మాస శివరాత్రి. ఆ మాస శివరాత్రి రోజు కార్యక్రమంలో భక్తులంతా కూడా ఉదయం పూట మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, సాయంత్రం సహస్రలింగార్చన, రుద్రహోమం, అన్నాభిషేకం, అనంతరం అన్న సమారాధన కార్యక్రమం మన దేవాలయంలో ప్రతి సంవత్సరం శాశ్వత సేవగా చేసే దాతలు శ్రీమాన్ బొప్పల పరమేశ్వరరావు.